Hi friends, welcome to our special Bigg Boss Agni Pareeksha review show. Agni Pareeksha మొదలైనప్పటి నుంచి ఈ రోజు దాకా బెస్ట్ ఎపిసోడ్ అంటే ఇవాల్టి ఎపిసోడ్ మాత్రమే అదిరిపోయింది. కంటెస్టెంట్స్ ఈ రోజు బాగా పర్ఫామ్ చేశారు. శ్రీముఖి అసలే హైపర్ యాక్టివ్, ఈ రోజు మరింత జోష్ లో కనిపించింది. జ్యూరీ రాగానే ఒక క్లారిటీ ఇచ్చేశారు. అదేంటో చూసే ముందు ఎప్పట్లాగే నా రిక్వెస్ట్, ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. వీడియో మొత్తం చూడండి. ఎవరు టాప్ 5 లో ఉంటారో కామెంట్ బాక్స్ లో చెప్పండి. జడ్జెస్ స్టేజ్ మీదకు రాగానే మిగిలిన కంటెస్టెంట్స్ లో నుంచి హౌస్ లోకి వెళ్లే ఐదుగురిని ఎలా సెలెక్ట్ చేస్తారో హింట్ ఇచ్చారు. అగ్ని పరీక్షలో చేసిన పర్ఫార్మెన్స్, ఆడియన్స్ ఓటింగ్ క్యాలిక్యులేట్ చేసి ఎవరు టాప్ 5 లో ఉంటారో వాళ్ళని అఫీషియల్ గా 7th న Bigg Boss 9 లాంచింగ్ రోజు సెలబ్రిటీలతో పాటు పంపిస్తాం. దీంతో ఆడియన్స్ ఒక అంచనాకి వచ్చారు. ఓటింగ్ లో చిన్న చిన్న చేంజెస్ అవుతున్నా టాప్ లిస్ట్ లో శ్రీజ, నాగా, ప్రియా, దివ్య, పవన్ కళ్యాణ్, మనీష్, హరీష్, డీమోన్ పవన్ కొద్ది కొద్ది తేడాలతో ముందున్నారు. వీళ్ళల్లో శ్రీజ, నాగా కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఈ రోజు పర్ఫార్మెన్స్ ప్రకారం దివ్య, హరీష్ ఓటింగ్ లో దూసుకెళ్లొచ్చు. ఒకవైపు సీరియస్ గేమ్స్, మరోవైపు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్. కొంతమందికి గోల్డెన్ ఛాన్స్లు, మరికొంతమందికి టఫ్ టెస్ట్లు. ఈ ఎపిసోడ్ హైలైట్స్ ఏంటంటే ఉన్న వాళ్ళల్లో ఒక్కొక్కరు వచ్చి ఒకరిని ఎంచుకొని అన్వర్తి ట్యాగ్ ఇవ్వాలి. అలాగే తను ఎందుకు వర్తి అని చెప్పాలి. ఎవరు ఎవరికి అన్వర్తి ట్యాగ్ ఇచ్చారో స్టెప్ బై స్టెప్ గా చూద్దాం. ముందుగా Sreemukhi most straight forward mister Harish తో మొదలు పెడదాం అనగానే హరీష్ కాన్ఫిడెంట్ గా చెప్పాడు, నేను క్వశ్చన్స్ అడగగలను, అవసరమైతే దేవుడినైనా అడుగుతా, నేను ధైర్యంగా మాట్లాడగలను, నేను హౌస్ లో ఉండటానికి ఎలిజిబుల్ కంటెస్టెంట్ ని. అంతే స్ట్రైట్ గా షాకిబ్ హౌస్ లో ఉండటానికి అన్వర్తి, ఎందుకంటే ఫైర్ కనిపించడం లేదు, ఫోన్ పగలగొట్టినంత ఫైర్ ఆ తర్వాత కనిపించలేదు అని చెప్పేశాడు. షాకిబ్ డిఫెన్సివ్ గా టైం వస్తే ప్రూవ్ చేస్తా అన్నాడు. ఇక్కడే ఒక mini clash Harish versus Shakib మధ్య జరిగింది. ఆడియన్స్ కి కూడా అర్థమైంది ఈ ఇద్దరి మధ్య పెద్ద ఫైట్ మిగిలి ఉందని. షాకిబ్ హరీష్ కి అన్వర్తి ట్యాగ్ ఇచ్చాడు. టిట్ ఫర్ టాట్ లాగా అయిపోయింది. మనీష్ తన జర్నీని హానెస్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. తప్పులు చేశాను, కానీ వాటిని ఓవర్కమ్ చేస్తున్నాను, నేర్చుకుంటున్నాను, పట్టుదలతో గేమ్ గెలిచాను అని చెప్పి నాగాకి అన్వర్తి అని ట్యాగ్ ఇచ్చి సేఫ్ గేమ్ ప్లేయర్ అన్నాడు. ఇంట్రెస్టింగ్ గా నాగా కూడా షాకిబ్ రేస్ లో వెనకబడ్డాడు అని పాయింట్అవుట్ చేశాడు. ఇక్కడి నుంచి షాకిబ్ మీద ఒక నెగిటివ్ వేవ్ మొదలైంది. ప్రతి ఒక్కరూ అతడిని అన్వర్తి ట్యాగ్ తోనే చూడటం స్టార్ట్ చేశారు. దాలియా హరీష్ కి అన్వర్తి అని ట్యాగ్ ఇచ్చి బ్యాక్ బిచ్చింగ్ అని రీజన్ చెప్పింది. కానీ హరీష్ అడిగిన ప్రశ్నకి సరైన ఆన్సర్ ఇవ్వలేకపోయింది. పవన్ తన చిన్నప్పటి నుంచి తప్పులను సరిచేసుకుంటూ నన్ను నేను నిరూపించుకుంటూ వచ్చానని, హౌస్ లో కూడా అలాగే ఉంటానని చెప్పి కల్కికి అన్వర్తి ట్యాగ్ ఇచ్చాడు.
అనుకున్నంత పర్ఫార్మ్ చేయట్లేదని అన్నాడు. Kalki డిఫెండ్ చేసుకుంటూ తన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అయిందని చెప్పింది. తర్వాత డీమన్ పవన్ తనదైన స్టైల్లో చెప్పాడు, నేను నా గురించి ఆలోచిస్తా, పక్క వాళ్ళని కూడా చూసుకుంటా, కానీ షాకిబ్ అలా కాదు, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ లేకపోవడంతో సరిగ్గా ఆడలేకపోతున్నాడని అన్వర్తి ట్యాగ్ ఇచ్చాడు. ఇక్కడ పవన్ చేసిన ఫన్నీ సెటర్ ఏంటంటే, టైం వచ్చినప్పుడు మాట్లాడతానే షాకిబ్ అంటే పవన్ అప్పటి వరకు షో ఉండదు కదా అని చెప్పిన డైలాగ్ కి అందరూ నవ్వుకున్నారు. జడ్జెస్ Bigg Boss Agni Pareeksha లో సీరియస్ మూడ్ మార్చేసి కొత్త గేమ్ అనౌన్స్ చేశారు. డిస్కో లైట్ సెట్ మీద ప్రతి ఒక్కరూ ఒక బాక్స్ మీద నిలబడాలి. గేమ్ లో ఎవరైనా ఒకరు తనకి పక్కనున్న బాక్స్ లో ఉన్న కంటెస్టెంట్ ని ఛాలెంజ్ చేసి గేమ్ లో ఓడిస్తే ఆ బాక్స్ కూడా గెలిచిన వాళ్లకు సొంతమవుతుంది. ఓడితే అవుట్ ఆఫ్ the game అన్నమాట. నిన్నటి ఎపిసోడ్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అయిన దివ్య మొదట గేమ్ స్టార్ట్ చేసింది. ప్రియాతో ఛాలెంజ్ చేసింది. ప్లాస్టిక్ గ్లాసులతో రివర్స్ పిరమిడ్ టాస్క్ లో దివ్య క్లియర్ విన్ అయింది. ప్రియా అవుట్ ఆఫ్ గేమ్ అయింది. నెక్స్ట్ దివ్య శ్రేయాని ఛాలెంజ్ చేసి లోగో పజిల్ లో దివ్య శ్రేయాని డామినేట్ చేసింది. అలా దివ్య దగ్గర 3 గ్రీన్ బాక్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ షాకీబ్ హరీష్ ని ఛాలెంజ్ చేశాడు. బాల్ త్రోయింగ్ టాస్క్, తలపై ఉన్న బాస్కెట్ లో బాల్స్ వేయడం. ఈ టాస్క్ లో షాకీబ్ చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. హరీష్ దగ్గర 2 బాక్సెస్ చేరాయి. నెక్స్ట్ హరీష్ నాగాని ఛాలెంజ్ చేశాడు. అక్వేరియంలో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ లో ఒక బౌల్ తేలుతూ ఉంటుంది. దాంట్లో కలర్ వాటర్ 1 by 1 నింపుతూ ఉండాలి. ఎవరు కలర్ వాటర్ పోసినప్పుడు ఆ బౌల్ మునిగిపోతుందో ఆ పర్సన్ అవుట్. ఈ టాస్క్ లో కూడా హరీష్ విన్నర్. టోటల్ గా హరీష్ దగ్గర 3 బాక్సెస్. గేమ్ లో దివ్య, హరీష్ ఇద్దరు సాలిడ్ కంటెండర్స్ లాగా ఎస్టాబ్లిష్ అయ్యారు. ఆడియన్స్ కి కూడా ఒక క్లారిటీ వచ్చింది, వీళ్ళు డైరెక్ట్ ఎంట్రీకి డిజర్వింగ్ అని. ఎందుకంటే ఇద్దరు అద్భుతంగా ఆడారు. రేపటి ఎపిసోడ్ లో హరీష్ దివ్యపై ఛాలెంజ్ చేసి మొత్తం 6 బాక్సెస్ దక్కించుకోవాలని ప్లాన్ చేశాడు. కానీ ఆ గేమ్ స్టార్ట్ కాకముందే శ్రీముఖి మిగిలిన టాస్క్ టుమారో అని అనౌన్స్ చేసింది. ఈ రోజు ఎపిసోడ్ సస్పెన్స్ క్రియేట్ చేస్తూ ముగిసింది. ఆడియన్స్ కి excitement. Harish versus Divya final clash ఎలా ఉంటుందో రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇదే ఈ రోజు Bigg Boss Agni Pareeksha episode 14th highlights. ఒకవైపు heated arguments Harish versus Shakib, Kalki versus Pawan, Shreya versus Kalki. మరోవైపు intense games, Divya domination, Harish comeback. మరి రేపు ఫైనల్ అగ్ని పరీక్షలో ఎవరు నిలబడతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు? Stay tuned. నేను మీకు రేపటి రివ్యూతో కలుస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Until then keep watching and keep enjoying Bigg Boss season 9. Me Ankita, Ravi reports.